Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఈరోజు ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో దానిపై మాట్లాడడానికి మనతో పాటు ఆ, తెలంగాణ బీజేపీ సెక్రటరీ Akula Vijaya గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
చెప్పండి, ఆపరేషన్ సింధూర్ ఆ, ఇదంతా జరిగిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
అంటే ఈరోజు దేశానికి ఒక యుగ పురుషునిగా, కారణజన్ముడిగా నరేంద్ర మోడీ గారు ఏ మహిళలైతే సింధూరాన్ని నేలపాలు చేసుకొని మరి ఆ యొక్క తల్లుల ఆక్రందనని ఒక తండ్రిగా, ఒక అన్నగా వారు గుండెల్లో గుండెని కదిలినటువంటి సన్నివేశాన్ని వారి గుండెల్లో దాచుకొని గాంభీరంగా మరి సింధూర్ ఆపరేషన్ అనేటువంటి దా యొక్క కార్యక్రమం అందులో మహిళా నాయకత్వంతో చేపించడం అనేదే దేశభక్తిని చాటుకుందని మేము చెప్తా ఉన్నాం. మహిళల ఆక్రందనని మరి మహిళా నా మహిళా ఆర్మీ నాయకత్వంతోనే వాళ్ళని అంతమొందింప చేసిండ్రు అని అంటేనే ఇక్కడ గర్వంగా ఈ దేశంలో మేము ఎలాగైనా బతకొచ్చనేటువంటి ఒక ఒక గొప్ప స్ఫూర్తిని, గొప్ప దాన్ని మాకు మోడీ గారు ఇవ్వడం జరిగింది.
సో అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఆ, ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ మీరు చెప్తున్నట్లు పాకిస్తాన్ ఎంతమంది ఉన్నారో వారిని లెక్కపెట్టి బయటికి పంపించాలని చెప్తున్నారు. ఆ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయిందంటారా?
నేనేమంటున్నా మేమేమంటున్నామంటే పాకిస్తానా, బంగ్లాదేశ్ ఎవరి పేర్లు మేము చెప్పట్లేదు ఇక్కడ. ఎవరైతే పందికొక్కుల్లాగా దొంగనా కొడుకులు ఎవరైతే దే ఈ తెలంగాణ రాష్ట్రంలో చొరబడి పందికొక్కుల్లాగా దాక్కున్నటువంటి వాళ్ళ లెక్కలు చెప్పమంటున్నాం మేము. దొంగనా కొడుకుల లెక్కలు చెప్పమంటున్నాం. ఎంతమందిని పంపించారు, ఇంకెంతమందిని పంపించేది ఉంది, ఎప్పటి వరకు పంపిస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నుంచే కాదు, ప్రతి ఒక్క తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు కోరుకుంటున్నటువంటిది. ఎందుకంటే ఎంతో శాంతిగా ఎంతో గొప్పగా ఉండాల్సినటువంటి ఈ దేశంలో ఇంత పెద్ద అల్లకల్లోలం జరుగుతుందంటేనే అక్రమంగా చొరబడినటువంటి చెత్తనా కొడుకుల వల్ల కాబట్టి ఆ చెత్తనంతా ఏరి పారేయమని చెప్పేసి ముఖ్యమంత్రికి మేము లెక్కలు అడుగుతున్నాం. లెక్కలతో లెక్కలతో పాటుగా ఎప్పుడు ఆ చెత్తను తీసి బయట పడేస్తామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏదైతే పహల్గామ్ ఇష్యూ జరిగిందో ఆ ఇష్యూ తర్వాత మనందరికీ ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత అక్కడ అక్కడైతే ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వారిపై జరిగిన దాడిని చూసి కూడా మనందరం కన్నీటి పర్యటన సిచ్యువేషన్ అయితే వచ్చేసింది. సో అది జరిగిన తర్వాత ఏదైతే నిన్న మొన్న జరిగినటువంటి ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో దానిపైన ఇక్కడ సెక్యులరిజం అనే పేరుతో కొంతమంది కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. సో అట్లాంటి వాటికి ఏం చెప్- అట్లాంటి వారికి మీరు ఏం చెప్తారు?
అంటే పిచ్చి ముదిరి ఎరికుక్కలు అయిపోయినరు అనమాట. ఎందుకంటున్నా ఈ మాట అంటే ఇంకా కూడా చాలా మాట్లాడొచ్చు. ఎందుకంటే దేశం కోసం మాట్లాడకుండా, దేశ భద్రత కోసం మాట్లాడకుండా, దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ బాగుండాలని కోరుకోకుండా పిచ్చి రాజకీయాలు, పిచ్చి ఆలోచనలు, పిచ్చి కూతలు ఎవరెవరైతే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ప్రతి ఒక్క కుక్కకు నేను చెప్తా ఉన్నా ఈరోజు.
ప్రతి ఒక్క కుక్కకు నేను మాట్లాడుతూ ఉన్నా, దేశం కోసం బతకండి. భారతదేశం గడ్డ మీద పుట్టిన వాళ్ళు భారతదేశం నీరు తాగుతున్నారు, భారతదేశం యొక్క గాలి పీలుస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పౌరుషంతో బతకండి. దేశా దేశంలో పుట్టినందుకన్నా దేశానికి రుణం తీర్చుకోండి. మీకు మాట్లాడడం చేత కాకపోతే నోరు మూసుకోండి, కానీ ఏది పడితే అది మాట్లాడి దేశాన్ని, ఈ దేశం యొక్క గౌరవాన్ని తగ్గించొద్దని చెప్పి ఈ కుక్కలకు నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆ ర్యాలీ ఉందో, ఏదైతే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన తర్వాత ఆ ర్యాలీ ఈరోజు నిర్వహిస్తా ఉన్నారు. కానీ మీరు మాత్రం ముఖ్యమంత్రి గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది చేయట్లేరు, ఏదో నా మాత్రానికి చేస్తా ఉన్నారని ఆరోపణలు చేస్తా ఉన్నారు. సో దీన్ని ఎట్లా చూడమంటారు?
అంటే ఆరోపణలు ఎవరు చేసారో నాకు తెలియదు, కానీ నేనేమంటున్నా అంటే మీరు ర్యాలీలు చేస్తున్నారు, చేయండి, మంచిదే, అవేర్నెస్ తీసుకురావాలి మన మన భారతీయులందరినీ కూడా. ఈ కులం ఆ కులం అని మేము అనట్లేదు ఇక్కడ, భారతీయులం అంటున్నాం మేము, హిందువుల గురించి మాట్లాడట్లేదు ఇక్కడ. ఇలా క్రిస్టియనా ముస్లిమా ఎవరని కాదు, ఇక్కడ అందరం మనం సమానులమే, భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళం. మీరు ర్యాలీ చేస్తున్నారు, అంతకంటే ముందు రేవంత్ రెడ్డి గారు మీరు అంతకంటే ముందు మీరు ఇంకోటి ఏం చేయాలయ్యా అంటే పంది కుక్కుల్లాగా వచ్చినటువంటి దొంగ నా కొడుకుల లెక్కలు చెప్పండి, ఆ దొంగ నా కొడుకులను బయటకు పంపించండి అని మేము చెప్తా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం పూలవనం, ఈ పూలవనం కింద పందికొక్కులను పెట్టి మీదికించి పూల మొక్కలు పెడితే సరిపోదు, పందికొక్కులు పీకేస్తాయి. ఆ పూల మొక్కలకి నువ్వు నీరు పోసి అన్ని చేసినాక లాభం లేదు, పందికొక్కులు పీకి పడేస్తుంటాయి. ఆ పందికొక్కులను తీసి ఫస్ట్ నువ్వు బయటకు లెక్క చెప్పి పంపించమని చెప్పి మా డిమాండ్ అనమాట.
చివరిగా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ గురించి కానీ ఎవరైతే ఇద్దరు ఉమెన్ ఎవరైతే ఇద్దరు లేడీస్ ఉన్నారో వారు ముందు నడిపించారు కదా, సో దానిపై ఏం చెప్తారు ఒక మాటలో?
మాకు చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే గతంలో కూడా మరి రక్షణ శాఖకు నిర్మలా సీతారామన్ గారిని పెట్టినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, మా నరేంద్రుడిది. ఇవాళ కారణ జన్ముడు నరేంద్ర మోడీ అని చెప్పేసి మేము అంటా ఉన్నాం. ఇవాళ సింధూరు ఆపరేషన్ అంటే సింధూరాన్ని ఎవరి అక్కడ పోగొట్టుకున్నటువంటి మహిళల ఆత్మస్థైర్యాన్ని నింపడం కోసం ఇదే ఆర్మీలో ఉన్నటువంటి మహిళలతోనే ఆ ఉగ్రవాదులని మరి అంతమొందింపజేయడం అనేది అది వట్టి విషయంగా చాలా పెద్ద గుండె ఉండాలి, గుండెతో చేయాల్సినటువంటి పని. మరి కలేజా ఉన్నటువంటి మహానుభావుడు, మరి కారణ జన్ముడు, మరి నరేంద్రుడు ఈ భారతదేశంలో పుట్టడం ప్రతి ఒక్క భారతీయ పౌరులు అందరం కూడా గర్వపడాల్సినటువంటి అవసరం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.